ఇది లైట్ మనకి ట్రీ మీద పెట్టుకోవడానికి లైట్ అయితే చాలా బాగుంటుంది. ట్రీ మీద పెట్టడానికి లైట్స్ కావాలని చాలా మంది అడిగారు. ఇది కొంచెం యూనిక్గా బాగుంటుందండి. ఇట్లా గ్రేప్ మోడల్ ఉంటుంది, స్నో మోడల్ అనేది ఉంది, మనకి చెర్రీ మోడల్ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో కూడా మనకి హైట్ వేరియేషన్ అనేది కూడా హైట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. నెక్స్ట్ ఇట్లా రింగ్స్ మోడల్ అయితే మనకి గ్రీన్, గోల్డ్, సిల్వర్లో అవైలబుల్ ఉన్నాయి. మంచి చాలా బాగుంటుంది చూడడానికి. ఇట్లా గిఫ్ట్ ఐటమ్స్, చిన్న చిన్న డ్రమ్స్, గిఫ్ట్స్, ఇందులో గిఫ్ట్ బ్యాగ్స్, డ్రమ్స్ ఇలా వచ్చేస్తుంది మనకి 2 కలర్స్లలో. వచ్చేసి ఇట్లా స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే ఇలా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ స్టార్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకి వామ్ లైట్స్ ఇంకా మల్టీ కలర్, మాక్సిమం మల్టీ కలర్స్లలో అవైలబుల్ ఉన్నాయి. ఇది బర్త్డే, యానివర్సరీ, ఫంక్షన్స్, అకేషన్స్ ఏదైనా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్కి కానీ అకేషన్స్కి కానీ బాగుంటుంది. ట్రీ మోడల్ చూస్తున్నాం. ట్రీ మోడల్ వచ్చేసి మనకి ఇది కూడా డెకరేషన్ పర్పస్కి మెయిన్ డోర్కి పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. వాల్ హ్యాంగింగ్ చేసుకోవడానికైనా ఇట్లా ప్రింట్స్, ముగ్గు ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఫ్లవర్, వినాయకుడు, పాదాలు, దీపము, తులసి కోట, ఎలిఫెంట్ ఇలాంటి మోడల్స్ అయితే చాలా ఉంటాయి.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను Poornima. Christmas and new year decorative items at very affordable రేంజ్లో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రమ్ Bsmart అండి. ఇక్కడైతే వీళ్ళు డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుంటారు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వెరీ హ్యూజ్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. హాయ్ అండి.
హాయ్ అండి.
So Christmas new year decor items, మన సంక్రాంతి ముగ్గులు దాని రిలేటెడ్ కూడా ఉన్నాయి.
అవునండి, సంక్రాంతి స్పెషల్ కూడా ఉంటుంది. ముగ్గులు, అవును.
సో మన అడ్రస్ చెప్తారా అండి?
మన అడ్రస్ వచ్చేసి chilkanagar అండి. chilkanagar అంటారు. ఇది హైదరాబాద్లో ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది. ఉప్పల్ నుంచి 3.5 కిలోమీటర్స్ అలా ఉంటుంది. లోపలికి రావాలి. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 AM అయితే ఓపెన్ అవుతుంది, 10 వరకు ఉంటుంది నైట్. హాలిడేస్ అంటూ ఏముండవు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు లోకల్లో వాళ్ళైతే ర్యాపిడో ఛార్జెస్ అనేది మీరు పే చేసుకోవాలి. ఏదైనా సరే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్కడ ఉన్నా సరే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరు పే చేసుకోవాలి. పర్చేస్ అంటూ ఎంతైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం.
ఓకే అండి. సో ఫస్ట్ దేంతో మొదలు పెడదాం?
ఫస్ట్ ఇప్పుడు వచ్చేది మనకు క్రిస్మస్ కదండి, క్రిస్మస్తో స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే క్రిస్మస్ ట్రీస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ క్రిస్మస్ ట్రీలో మనకు వచ్చేసి నార్మల్ మోడల్ ఉంటుంది, ఇట్లా గ్రేప్ మోడల్ ఉంటుంది, స్నో మోడల్ అనేది ఉంది, మనకి చెర్రీ మోడల్ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో కూడా మనకి హైట్ వేరియేషన్ అనేది కూడా హైట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. ఫస్ట్ అయితే నార్మల్ అయితే మన దగ్గర 1 ఫీట్ నుంచి మనకి 5 ఫీట్ వరకు అవైలబుల్ ఉంటుంది. 1 ఫీట్ వచ్చేసి 69 ఉంది మనకి. 2 ఫీట్ వచ్చేసి 149, 3 ఫీట్ వచ్చేసి మనకి 299 రూపీస్, 4 ఫీట్ వచ్చేసి మనకి 399, 5 ఫీట్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ మాత్రమే.
ఇది ఎంతండి ఇప్పుడు?
ఇది వచ్చేసి మనకు ఓన్లీ 600 రూపీస్.
600. ఇవన్నీ అడిషనల్ కదా?
600 రూపీస్. ఇవన్నీ అడిషనల్గా సపరేట్.
ఈ బొమ్మలు అన్నీ అడిషనల్ గిఫ్ట్స్ అవంతా. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనం గ్రేప్ మోడల్ చూస్తున్నాం. గ్రేప్ మోడల్లో కూడా వచ్చేసి మనకి 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, 2000 వరకు ఉంటుందండి. నెక్స్ట్ సేమ్ ఇట్లా స్నో మోడల్లో కూడా మనకి హైట్ వైజ్గా అనేది అవైలబుల్ ఉంటుంది. 2 ఫీట్ 3 ఫీట్ నుంచి అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి 500 నుంచి మనకి సేమ్ 1299, 1300 ఆ ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ చెర్రీ మోడల్ కూడా సేమ్ మనకి ఇది వచ్చేసి మనకి 2000, 3000, మనకి 3499 వరకు ఈ ప్రైజెస్లో హైట్ వేరియేషన్స్లో అవైలబుల్ ఉన్నాయి చెర్రీ మోడల్స్లో కూడా.
ట్రీసే కాకుండా మనకి ట్రీస్ డెకరేట్ చేసుకోవడానికి స్టార్స్ కానివ్వండి, ఒక క్రిస్మస్కి కంప్లీట్ లుక్ ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కటి మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది.
ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ లాంటివి అన్నీ ఉంటాయి ఇంకా. సో ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా చూపిద్దాము. క్రిస్మస్ అంటేనే గిఫ్ట్లతో ఉంటుంది కదా చాలా వరకు. సో స్టార్టింగ్ ప్రైస్ ఏముంటాయండి?
అవునండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 49 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇందులో 49 ఇట్లా బెల్ట్స్ వచ్చేసి మనకు ఓన్లీ 49 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. 49 ఇది Christmas Santa faces 59 rupees. Next ఇట్లా మనకి ఇలాంటి స్టార్ మోడల్స్ కానివ్వండి, ఇట్లా స్నో మ్యాన్ వచ్చేసి 79 రూపీస్. ఇది వచ్చేసి 99 రూపీస్. సేమ్ మల్టీ కలర్స్ చమ్కీ శాంటాస్ 99 రూపీస్. ఈ బెల్స్ వచ్చేసి మనకు ఓన్లీ 49 రూపీస్. ట్రీస్కి పెట్టడానికి బెల్స్లో కూడా చాలా చిన్న చిన్నవి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 79 రూపీస్. నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్ స్టార్స్ ఉన్నాయండి, ట్రీస్ మీద పెడతారు. ట్రీస్ మీద పెట్టడానికి గ్రే, ఇందులో సిల్వర్ అండ్ గోల్డ్లో అవైలబుల్ ఉంది. 79 రూపీస్ మాత్రమే ఓన్లీ. నెక్స్ట్ ఇట్లా బాల్స్లో కూడా మనకి సైజెస్లో స్మాల్, బిగ్, మీడియం సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి 149, 79, 99 ఈ ప్రైజెస్లో బాల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇట్లా డీర్ మోడల్ కూడా ట్రీకి పెట్టడానికి 119 రూపీస్ మాత్రమే. ఇట్లా గిఫ్ట్ ఐటమ్స్ చిన్న చిన్న డ్రమ్స్, గిఫ్ట్స్, ఈ ప్యాకెట్ అయితే ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. ఇందులో గిఫ్ట్ బ్యాగ్స్, డ్రమ్స్ ఇలా వచ్చేస్తుంది మనకి 2 కలర్స్లలో. నెక్స్ట్ ఇట్లాంటి చిన్న చిన్న స్టార్స్, ఇలాంటి స్టార్స్ మనకి 15 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి 200 వరకు మంచి మంచి స్టార్స్ అనేది అవైలబుల్. నెక్స్ట్ ఇట్లా స్నో మ్యాన్ లైట్ అయితే చూస్తున్నారు. ఇది లైట్ మనకి ట్రీ మీద పెట్టుకోవడానికి లైట్ అయితే చాలా బాగుంటుంది. ట్రీ మీద పెట్టడానికి లైట్స్ కావాలని చాలా మంది అడిగారు. ఇది కొంచెం యూనిక్గా బాగుంటుందండి. 119 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి సెల్తో వర్క్ అవుతుంది. మీరు సెల్ రీప్లేస్ చేసుకోవచ్చు సెల్ అయిపోయినా సరే.
క్రిస్టల్ లుక్ తోటి బాగుంది.
బాగుంది.
మీరు ఇక్కడ విజిట్ చేస్తే బెటర్ అండి. అవును, ఇప్పుడు మీకు ఈ సీజన్లో ఆన్లైన్ అంతా కుదిరిద్దా?
ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ ఎండ్ ఆఫ్ దగ్గరికి ఫెస్టివల్లో ఉందంటే కొంచెం కష్టం అవుతుందండి. కొంచెం ఎక్కువ అర్లీగా మీరు ఆర్డర్ చేసుకుంటే మాత్రం పంపిస్తాం.
ఓకే అండి.
క్రిస్మస్ కలెక్షన్ అయితే ఇంకా చాలా చాలా ఉందండి. ట్రీస్ పెట్టుకోవడానికి చిన్న చిన్న చాక్లెట్స్ అయితే సెట్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఓన్లీ 69 రూపీస్ మాత్రమే. జాయ్ స్టిక్స్ సెట్ చూస్తున్నారు, ఓన్లీ 69 రూపీస్ మాత్రమే. మనకి ఇందులో బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి జాయ్ స్టిక్స్. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ పడుతుంది. విత్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు 79, 99లోనే మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నట్టయితే చాలా ఇలాంటి బెల్స్ చూస్తున్నారు చూడండి. బెల్స్ వచ్చేసి మనకి ఓన్లీ 49 రూపీస్ మాత్రమే, హ్యాంగింగ్ బెల్స్. ఇలా స్టార్స్ సెట్ వచ్చేసి మనకి 4 గోల్డెన్, 4 మెరూన్, ఇంకా 4 సిల్వర్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 249 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇట్లా రింగ్స్ మోడల్ అయితే మనకి గ్రీన్, గోల్డ్, సిల్వర్లో అవైలబుల్ ఉన్నాయి. మంచి చాలా బాగుంటుంది చూడడానికి. 169 రూపీస్ మాత్రమే. ఇలా ట్రీకి పెట్టడానికి రింగ్స్ మోడల్ వచ్చేసి మనకి సెట్ ఆఫ్ 4 రింగ్స్ వచ్చేసి ఓన్లీ 79 రూపీస్ మాత్రమే. ఇలా మనకు కొంచెం యూనిక్గా మనకి షో పీసెస్ లాగా పెట్టుకోవడానికి క్రిస్మస్ది మనకి 119 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి కదండి బయట ఎక్కడైనా ప్రొఫెషనల్ ప్లేసెస్లో. మనకి ప్రొఫెషనల్ ప్లేసెస్లో డెకరేట్ చేసుకొని మనకి సెలబ్రేట్ చేసుకోవడానికి చిన్న చిన్న స్టార్స్ అయితే చూస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 20 రూపీస్ ఈచ్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఎక్కువ స్టార్స్ ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇట్లా పేపర్ స్టార్స్ వచ్చేసి మనకి ఓన్లీ 15 రూపీస్ మాత్రమే పడతాయి. ఇందులో కూడా మనకి పేపర్ స్టార్లో చూస్తున్నట్టయితే కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇట్లా ఎల్లో, ఇట్లా మల్టీ కలర్, ఇట్లా బ్లూ షేడ్, పింక్ షేడ్లో. ఈ మనకి షైనీ కలర్ దాంట్లో అయితే 20 రూపీస్, అవైతే 15 రూపీస్ మాత్రమే పడుతుంది.
చిన్న చిన్న సైజ్ స్టార్స్ అయితే చూస్తారు కదా, 20 రూపీస్ వరకు. ఇది వచ్చేసి మనకి గోల్డ్, ఇది సిల్వర్లో మనకి పింక్లో గోల్డ్లో అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 59 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసి మనకి 149, 119 రూపీస్. నెక్స్ట్ ఇట్లా హ్యాంగింగ్ శాంటా చూస్తున్నారు చూడండి. హ్యాంగింగ్ శాంటా వచ్చేసి మనకి 149 రూపీస్ మాత్రమే ఓన్లీ. నెక్స్ట్ ఇట్లాంటి ఫ్యాన్సీ లైట్స్ అయితే చూస్తున్నారు. ఇదైతే మనకి ఫెస్టివల్ కలెక్షనే కాకుండా నార్మల్ మనకి పార్టీ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి లైట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. క్రిస్మస్ ఈ స్టార్ చూస్తున్నారు చూడండి. ఈ స్టార్ వచ్చేసి మనకి 599, 699 రూపీస్లలో ఇలాంటి లైట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఈ టైప్ ఆఫ్ స్టార్స్ చూస్తున్నారు చూడండి, బయట హ్యాంగ్ చేసుకుంటారు కదా. ఇందులో వచ్చేసి మనకి 199 రూపీస్, 249 రూపీస్. ఇట్లా మెరూన్ కలర్ స్టార్ చూస్తున్నారు. ఇందులో కూడా మనకి మెరూన్, బ్లూ, పింక్, గోల్డ్లో అవైలబుల్ ఉంటుంది. 199 రూపీస్ మాత్రమే ఓన్లీ. ఇలా మల్టీ కలర్ స్టార్ అయితే 249 రూపీస్ పడుతుంది. అది గోల్డ్ కలర్ స్టార్ వచ్చేసి మనకు ఓన్లీ 199 రూపీస్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే ఇలా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు చూస్తున్నట్టయితే మన స్టార్టింగ్ ప్రైస్ అయితే చూసేద్దాం. ఇలా వైట్ కలర్లో వచ్చేసి మనకి ఓన్లీ 20 రూపీస్ మాత్రం పడుతుంది. నెక్స్ట్ ఇట్లా గ్రీన్ కలర్లో చూస్తున్నారు. గ్రీన్ కలర్ వచ్చేసి మనకి 5 ఫీట్ ఉంటుంది. ఇది కూడా 20 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇట్లా మనకి స్నో మోడల్లో ఉంది. స్నో మోడల్లో కూడా వచ్చేసి మనకి ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. ఇలా మనకి కలర్స్లో కావాలనుకుంటే కలర్స్లో కూడా 20 రూపీస్. నెక్స్ట్ ఈ మోడల్లో చూస్తే మనకి ఈ మోడల్లో వచ్చేసి మనకి 49 రూపీస్. నెక్స్ట్ 59 రూపీస్, 69 రూపీస్లో చాలా మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి ఇది పార్టీ పర్పస్ లాగా కూడా చాలా బాగుంటుంది. కొన్ని గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో చూసారు కదా, ఇలా పింక్ అండ్ మన నెక్స్ట్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో ఇందులో కూడా చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 69 రూపీస్ పడుతుంది. ఇట్లా ఈ మోడల్లో కూడా చూస్తున్నట్టయితే ఇది కూడా వచ్చేసి మనకి 69 రూపీస్ పడుతుంది. 6 ఫీట్ హైట్ ఉంటుంది. చమ్కీ మోడల్ ఇవి వచ్చేసి మనకి 59 రూపీస్. నెక్స్ట్ ఇలాంటి మోడల్లో మనకి 59, 69లో మంచి మంచి కలర్స్లో మంచి కాంబినేషన్లలో మనకి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక మనకు వేరే టైప్ ఆఫ్ స్టార్స్ అయితే చూసాం కదండి. మనకి ఈ టైప్ ఆఫ్ స్టార్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకి వామ్ లైట్స్ ఇంకా మల్టీ కలర్, మాక్సిమం మల్టీ కలర్స్లలో అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 219 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలాంటి టైప్ ఆఫ్ స్టార్స్ 219, 249. మనకి నెక్స్ట్ ఇట్లా మనకి ఇట్లా 349 రూపీస్, 599 రూపీస్, 499 రూపీస్. ఇలా ఇది వచ్చేసి మనకి 349 రూపీస్. ఇది కూడా వచ్చేసి మనకి కలర్స్లో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి 349 రూపీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 319 రూపీస్. ఇందులో కూడా మనకి పింక్, రెడ్ ఇట్లా మల్టీ కలర్, 2 కలర్స్ కాంబినేషన్లో కూడా మన దగ్గర వచ్చేసి స్టార్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. స్టార్సే కాకుండా మన దగ్గర లైటింగ్ కలెక్షన్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూద్దాం. మనం నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్స్ అయితే చూస్తున్నాం చూడండి. ఇది ఇప్పుడు మీరు ఇది ఒకటి ఆన్ చేసి చూపిస్తున్నాం, ఇది ఒకటి ఆఫ్ చేసి ఉంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 159 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది బర్త్డే, యానివర్సరీ, ఫంక్షన్స్, అకేషన్స్ ఏదైనా డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్కి కానీ అకేషన్స్కి కానీ బాగుంటుంది. 159 రూపీస్కి మాత్రమే. ఇందులో కలర్స్ ఇట్లా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ మోడల్లో చూస్తున్నారు. ఇది కూడా వచ్చేసి మనకి 249 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ ఫ్లవర్ మోడల్ ఇంకో కలర్ చూస్తున్నారు చూడండి. ఇది కూడా వచ్చేసి మనకు ఓన్లీ 159 రూపీస్ మాత్రమే. ఇది కూడా 159 రూపీస్ పడుతుంది. వామ్ గోల్డెన్ కలర్లో లైట్స్ అనేది ఉంటాయి. నెక్స్ట్ ఇట్లా 119 ఎగ్ షేప్లో మల్టీ కలర్స్ వచ్చేసి మనకి 200, 299 రూపీస్. ఇట్లా చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లైట్స్, మంచి మంచి colours, multi colour, warm golden colour lights అనేది అవైలబుల్ ఉన్నాయి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు మీరు. మనం నెక్స్ట్ వచ్చేసి క్యాప్ మోడల్ చూస్తున్నాం చూడండి. ఇది కూడా డెకరేషన్ పర్పస్కి క్యాప్ మోడల్ వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ట్రీ మోడల్ చూస్తున్నాం. ట్రీ మోడల్ వచ్చేసి మనకి ఇది కూడా డెకరేషన్ పర్పస్కి మెయిన్ డోర్కి పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. వాల్ హ్యాంగింగ్ చేసుకోవడానికైనా ఇది వచ్చేసి మనకి 399 రూపీస్ పడుతుంది. సో క్రిస్మస్ కలెక్షన్ అయితే చాలా మంచి మంచి వెరైటీస్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి 449 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా నెంబర్ వైజ్ సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. 1 ఇయర్ బేబీ నుంచి మనకి పెద్దవాళ్ళ సైజ్ వరకు మనకి శాంటాక్లాస్ dresses అనేది అవైలబుల్ ఉన్నాయి. 1 number, 2 number, 3 number, 4 numbers. మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం dresses అనేది మీరు సైజ్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 349 రూపీస్ పడుతుంది. శాంటా dresses కానివ్వండి, శాంటా క్యాప్స్, శాంటా మాస్క్ కూడా మన దగ్గర వచ్చేసి మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం సంక్రాంతి కలెక్షన్ ఐటమ్స్ అయితే నెక్స్ట్ చూసేద్దామండి. సంక్రాంతి కలెక్షన్ ఐటమ్ చూడబోయే ముందు మీకు ఇంకొక న్యూస్. ఇప్పుడు మనకి బాచుపల్లిలో ఇంకో కొత్త స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. బాచుపల్లి అక్కడ బ్రాంచ్, ఇంకొక బ్రాంచ్ సేమ్ ఐటమ్స్, దీనికంటే ఎక్కువ వెరైటీస్, ఎక్కువ కలెక్షన్ అనేది ఉంటుంది. మీకు దగ్గరలో ఇట్లా మియాపూర్, నిజాంపేట, హైటెక్ సిటీ, ఇంకా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు వాళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు ఆ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. 1 వీక్లో అది కూడా ఓపెన్ అవుతుంది. దాని డీటెయిల్స్ మీ వీడియోలో మళ్ళీ ఇంకొకసారి కూడా పెడతారు. సంక్రాంతి కలెక్షన్ అయితే చూసేద్దాం. సంక్రాంతి కలెక్షన్లో వచ్చేసి మనకి first of all rangoli prints చూస్తున్నాం. రంగోలీ ప్రింట్స్ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ మోడల్ అయితే. ఇందులో డిజైన్స్ అనేవి చాలా వెరైటీ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 20 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 35 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ 49 రూపీస్ పడుతుంది. ఇవే మోడల్స్ కాకుండా మన దగ్గర రెడీ టు ఫిల్ చేసేసి కలర్స్ ఎక్కడ పడితే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 35 రూపీస్ మాత్రమే పడుతుంది. ఈ మోడల్లో చూస్తే ఇది వచ్చేసి మనకి ఓన్లీ 25 రూపీస్ మాత్రం పడుతుంది. ఇది దీని మీద ముగ్గు వేసేసి జస్ట్ ప్రింట్ పడుతుంది, ఇలా తీసేయడమే. నెక్స్ట్ ఇందులో మనకి బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. బిగ్ సైజ్లో వచ్చేసి మనకి ఇందులో కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ వచ్చేసి మనకి 79 రూపీస్కి ఈచ్ పీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి రంగోలీ కలర్స్ చూస్తున్నాం చూడండి. రంగోలీ కలర్స్లో వచ్చేసి మనకి ఇట్లా ప్యాకెట్స్లో కావాలంటే ప్యాకెట్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. తక్కువ క్వాంటిటీ కావాలనుకున్న వాళ్ళకి, లేదు మాకు ఎక్కువ క్వాంటిటీ కావాలి ఇలా సరిపోదు అనుకున్న వాళ్ళకి ఇట్లా కేజీ కేజీ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. కేజీ కేజీలో వచ్చేసి మనకి 25 రూపీస్ పర్ కేజీ పడుతుంది. మీకు బల్క్లో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 20 రూపీస్ కేజీ పడుతుంది. సేలింగ్ పర్పస్ కావాలన్న వాళ్ళు స్టోర్కి అయితే విజిట్ చేసి మాత్రం పర్చేస్ చేయాలి. ఇది వచ్చేసి 35 రూపీస్ కేజీ వచ్చేసి 25 రూపీస్ అనేది మనకి పడుతుంది. రంగోలీ జాలీలు అయితే చూసాం కదా, రంగోలీ జాలీలు కాకుండా ఇలాంటి చిన్న చిన్న సైజ్ డబ్బాలు అయితే చూసారు చూడండి. డబ్బాలలో ఇది వచ్చేసి మనకు ఓన్లీ 25 రూపీస్, 20 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో అయితే మనకి చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మనకి మెయిన్ డోర్స్ దగ్గర, తులసి కోటల దగ్గర, పూజ గది దగ్గర వేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. ఇది ట్రాన్స్పరెంట్ బాటిల్ చూస్తున్నారు. ట్రాన్స్పరెంట్ బాటిల్స్ అయితే 19 రూపీస్ ఈచ్ పీస్ పడుతుంది. ఇందులో మనకి మల్టీ కలర్స్, అన్ని కలర్స్ ఒకటేసారి ఫిల్ చేసుకొని కలర్స్ అనేది వేసుకోవచ్చు.
ఈ టైప్ ఆఫ్ బాక్స్లో చూస్తున్నట్టయితే మనకి పెద్ద పెద్ద ముగ్గులు వేసే వాళ్ళకి అన్ని కలర్స్ ఒకటేసారి ఒక 10 కలర్స్ ఫిల్ చేసి చేసుకుంటే ఇలా ఇలా దులిపేస్తే మాత్రం కలర్ అనేది మంచిగా స్మూత్గా స్ప్రెడ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ట్రే మోడల్ చూస్తున్నారు చూడండి. ట్రే మోడల్ వచ్చేసి మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఈచ్ ట్రే వచ్చేసి 79 రూపీస్ పడుతుంది. మీకు నచ్చిన డిజైన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లా మనకి మూడు నామాలు అంటారు కదా, welcome టైప్లో ఈ టైప్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి 79 రూపీస్ పడుతుంది. ఇందాక చూసారు కదా మనం 10 రూపీస్, 20 రూపీస్ అని 50 రూపీస్ అన్నాం. 50 రూపీస్ కలెక్షన్ అనమాట ఇదంతా. ఇందులో అయితే చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ 50 రూపీస్ మాత్రమే. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవే కాకుండా మన దగ్గర ఇట్లా ఐరన్లో, ప్లాస్టిక్లో ఇట్లా ప్రింట్స్, ముగ్గు ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఫ్లవర్, వినాయకుడు, పాదాలు, దీపము, తులసికోట, ఎలిఫెంట్ ఇలాంటి మోడల్స్ అయితే చాలా ఉంటాయి. ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్యాజెట్ వచ్చేసి ఇందులో ముగ్గు ఫిల్ చేసి జస్ట్ ఇలా ఇలా స్ట్రైట్గా రోల్ చేస్తే మాత్రం డిజైన్ అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. మీ నచ్చిన డిజైన్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలాంటి బాక్సెస్ ఇట్లా మనకి సంక్రాంతికి రద్దం ముగ్గు వేయడానికి కానీ లైన్స్ ప్రాపర్గా రాని వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది దీంతో స్ట్రైట్ లైన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 15 రూపీస్, బిగ్ సైజ్ వచ్చేసి ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. మనం నెక్స్ట్ వచ్చేసి బంతి గార్లెండ్ చూస్తున్నాం చూడండి. బంతి గార్లెండ్స్ వచ్చేసి మనకి 150 రూపీస్కి ప్యాకెట్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ ఎల్లో కాకుండా మన దగ్గర వైట్ అండ్ మెరూన్, ఇట్లా ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్లో కూడా మనకి గార్లెండ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. 150 రూపీస్ ప్యాకెట్ పడుతుంది. గార్లెండ్స్ అయితే చాలా రకరకాల గార్లెండ్స్ ఉంటాయి. మీకు హౌస్ వార్మింగ్ కానివ్వండి, పూజా పర్పస్ కానివ్వండి, బ్యాక్ డ్రాప్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మనకి వాల్ డెకరేట్ చేసుకోవడానికి కానివ్వండి, ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి ఫ్లవర్స్, ఫ్లవర్ వాజెస్ అన్ని ప్రతి ఒక్కటి మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ గార్లెండ్స్ వచ్చేసి మనకి 119 రూపీస్, 129 రూపీస్, 129 రూపీస్, 99లోనే మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి 129 రూపీస్ పడుతుంది. చాలా అంటే ఇట్లా బెల్ మోడల్ అయితే 35 రూపీస్కి ఈచ్, ఎలిఫెంట్ అయితే 99 మోడల్ 99 రూపీస్కి పేరు పడుతుంది. ఇట్లా ఈ మోడల్ వచ్చేసి మనకు ఓన్లీ 35 రూపీస్, 40 రూపీస్లో పడుతుంది. నెక్స్ట్ ఈ మోడల్ వచ్చేసి 129 రూపీస్ పడుతుంది. ఇట్లా స్మాల్ సైజ్ ఇవి చూస్తే మాత్రం 59 రూపీస్ నుంచి స్టార్టింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి బర్త్డే కావాల్సిన బర్త్డే ఐటమ్స్ కానివ్వండి, చాలా ఇట్లా మన ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి ఇంట్లోకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. ఇలా మనకి ఇంట్లో కావాల్సిన బ్రషెస్ కానివ్వండి, స్టీల్ సామాన్ కానివ్వండి, ఇలా హుక్స్ మోడల్స్ కానివ్వండి, గార్లెండ్స్ కానివ్వండి, రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అది ఇది అని కాకుండా ఫెస్టివల్ తగ్గట్టు కాకుండా మన ఇంట్లో ప్రతి ఒక్క అవసరమయ్యే వస్తువు అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది.